కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్యం స్వం శృతిసతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచిష్టాయాం సృజనికళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అందరికీ దాసోహం. తిరుప్పావై 30 పాసురాల్ని అందించింది గోదాదేవి. 5 పాసురాలు మనం అనుసంధానం చేసుకుని ఆరవ రోజు ఆరవ పాసురం అనుసంధానం చేసుకుందాం. మొదటి పాసురంలో భగవంతునితో కలిసి ఉండడమే మనకి కోరదగిన ఫలము అని చెప్పింది. ఆ భగవంతుడే నారాయణుడు అని చెప్పింది. ఆయనే మనకి కావలసినటువంటి ఫలాన్ని ఇచ్చేవాడు అని కూడా చెప్పింది. రెండవ పాసురంలో మనం ఏదైతే ఫలాన్ని కోరుకున్నామో ఆ ఫలం కోసం మనం ఒక వ్రతం చెయ్యాలి అని అనుకుంటే ఈ పనులు చెయ్యండి, ఈ పనులు చెయ్యొద్దు అని కొన్ని విషయాల్ని మనకి వివరించింది మన గోదాదేవి. మూడవ పాసురంలో భగవంతుని అనుభవించడానికి మనకు సహకరించిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా సుఖంగా ఉండేలాగా లోకమంతా కూడా సుభిక్షంగా చెయ్యమని భగవంతుని ప్రార్థించింది. ఈ తిరుప్పావై వ్రతం చేస్తే అలాంటి ఫలం దొరుకుతుంది అని కూడా మనకి తెలియజేసింది. నాలుగవ పాసురంలో భగవంతుని అనుభవించాలి అని అనుకున్నప్పుడు ఆ భాగవతుల కోసం దేవతలు కూడా దిగివచ్చి సహాయం చేస్తారు అనే విషయాన్ని నాలుగవ పాసురంలో తెలియచేసింది గోదానాచియారు. ఐదవ పాసురంలో భగవంతుని అనుభవించాలి అని అనుకుంటే చాలు, ఆయన దగ్గరికి చేరాలి అని అనుకుంటే చాలు, పాపాలన్నింటినీ కూడా ఆ భగవంతుడే తొలగిస్తాడు అని, ఆటంకంగా ఉండే పాపాలు తొలగిపోవడానికి భగవంతుడి నామానుసంధానము, భగవంతుని అనుభవమే సరిపోతుంది అని తెలియజేసి ఆరో పాసురం నుంచి ఒక 10 పాసురాల వరకు విశేషంగా ఉంటాయి పాసురాలు. 10 పాసురాలలో 10 మంది గోపికలను నిద్రలేపుతుంది గోదానాచియారు. నిద్రలేపడం ఏంటండి అంటే, మరి గోపికలందరితో కలిసి కదా వ్రతం చేద్దామని అనుకున్నారు. అందరూ కలిసి యమునా నదికి వెళ్ళి స్నానం చేయడం, కృష్ణ పరమాత్మ తోడుగా ఉండడం వీళ్ళకి అలా అనుకున్నారు.
కానీ పొద్దున్న లేచేసరికి కొంతమంది గోపికలు తక్కువయ్యారు, గోదానాచియార్ చూసుకుంది. కొంతమంది తక్కువయ్యారు, రాలేదు. అయ్యో టైం అయిపోతుంది కానీ వీళ్ళు మన గోష్ఠిలో చేరలేదే అని చెప్పి అనుకుని ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళి ఎవరైతే రాలేదో వారందరినీ నిద్రలేపి తీసుకువస్తుంది మన గోదాదేవి. ముఖ్యమైనటువంటి ఒక 10 గుణాలని మనకు చెప్పడం కోసంగా 10 మంది గోపికలని ఇక్కడ నిద్రలేపుతున్నట్టుగా కావ్యాన్ని రచించింది ఆమె. బ్రాహ్మీ ముహూర్తం నిద్రతో గడపకూడదు, ఎంతో విశేషమైనటువంటి కాలం ఇది. ఈ కాలంలో భగవంతుని నామానుసంధానమే జరగాలి అని శాస్త్రం చెప్తోంది. అలాంటి సమయంలో నిద్రపోతున్నారే అని అనుకుంటుంది. లేవాలి, లేచి మేల్కొని ఆచార్యుల సన్నిధికి వెళ్ళండి, మంచి అర్థాలు గ్రహించండి అని వేదం చెప్తోంది. పరమాత్మకు కూడా మేలుకొలుపులు పాడడం మనం చూస్తూనే ఉంటాం. తిరుమలలో కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అని విశ్వామిత్రుడు శ్రీరామాయణంలో రామలక్ష్మణులకిద్దరికీ మేల్కొలుపు పాడిన విధానంలో తిరుమలలో కూడా ప్రతివాది భయంకరం అన్నననే స్వామి శ్రీనివాస సుప్రభాతాన్ని, వెంకటేశ్వర సుప్రభాతాన్ని రచించారు. అక్కడ అది అనుసంధానం జరుగుతూ ఉంటుంది. శ్రీరంగంలో కూడా అంతే. శ్రీరంగంలో ఉండే రంగనాథ స్వామికి 10 పాసురాల్లో సుప్రభాతం పాడారు తొండరడిప్పొడి ఆళ్వార్ అనే ఆయన. ఈ భక్తాంగ్రి రేణులు అని చెప్పబడే ఆళ్వార్లు రంగనాథుణ్ణి లేపారు. స్వామి తెల్లవారుతోంది, లేచి మమ్మల్ని అనుగ్రహించవయ్యా అని చెప్పి. మనం లేచి ఏం చెయ్యాలి? మన పనులన్నీ పూర్తి చేసుకుని భగవంతుని ఆరాధన చేసుకోవాలి. ఆచార్యుల దగ్గర నుంచి విషయాలు గ్రహించడం మన పని. మరి పరమాత్మ లేచి ఏం చేయాలండి? ఆయన లేచి మనల్ని అనుగ్రహించడం ఆయన డ్యూటీ. ఆయన శేషి, మనందరం ఆయనకు సేవలు చేసేవాళ్ళము, శేషులము. ఆయన మన సేవలు గ్రహించేవాడు, స్వీకరించేవాడు, ఆయన శేషి అని అనబడతాడు. మనందరం కూడా ఆయనకి సేవ చేసే దాసులము, శేషులము. మహారాజులు చూడండి, జీతాలు ఇచ్చి మరీ వంది మాగదుల్ని పెట్టుకుంటారు లేపడం కోసంగా. అమ్మ తన పిల్లల్ని ఎలా లేపుతుందో అలా లేపుతారా ఏమన్నా మహారాజుల్ని? లేదు. వీణా వాయిద్యాలతోటి చక్కగా వంది మాగదుల స్తోత్రాలతోటి వాళ్ళందరూ మేల్కొంటారు.
అలా ఇక్కడ పక్షులు మేల్కొలుపుతున్నాయట ఈ పాసురంలో మన గోదానాచియార్ చెప్తోంది. పక్షులు విశేషంగా చెప్పబడతాయి మన వేదంలో కానీ సంప్రదాయంలో కానీ. పక్షి అంటే కనుక ఆచార్యులు అని చెప్తూ ఉంటారు. ఆకాశంలో ఎలా ఎగరగలుగుతుంది పక్షి? తన రెక్కలతో ఎగరగలుగుతుంది. అటు ఇటు రెండు రెక్కలుంటే వాటి సహాయంతో ఆకాశంలో ఎగురుతుంది. ఆకాశము అంటే పరమాత్మకి ఆకాశము అని పేరు. పక్షి అంటే ఆచార్య పురుషులు. రెండు రెక్కలు అంటే జ్ఞానము, అనుష్ఠానం. అనుష్ఠానం అంటే ఆచరణ. ఏవైతే విషయాలు తెలుసుకున్నారో వాటిని ఆచరించడం. ఈ జ్ఞానము అనుష్ఠానము అనే రెక్కలతోటి ఆచార్యులు అనే పక్షులు పరమాత్మ అనే ఆకాశంలో ఎప్పుడూ ఎగురుతూ ఉంటారు, సంచరిస్తూ ఉంటారు అని వేదం చెప్తుంది. అలాంటి పక్షులు శబ్దంతో మాకు మెలకు వచ్చింది, నువ్వు ఇంకా లేవలేదేమి అని మొట్టమొదటి గోపికని ఈరోజు పాసురంలో మన గోదానాచ్యార్ లేపుతోంది. పాసురాన్ని అనుసంధానం చేసుకుని అర్థాన్ని తెలుసుకుందాం. పుళ్ళుం సిలంబినగాణ్ పుள்ளரையின் கோயிலில் பிள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்கழிய காலோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்துக்கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்து அரியன்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்து ఏలోరెంబావాయ్. ఇందులో సంబోధన చూస్తే పిళ్ళాయ్ అని పిలుస్తున్నారు. ఓ చిన్న పిల్ల అని లోపల పడుకున్న గోపికను బయటున్న ఆండాళ్ నాచియారు లేపుతున్నారు. మనకి గోదాదేవి మాట్లాడిన మాటల కిందే కనిపిస్తూ ఉంటాయి. అంటే లోపలి వాళ్ళు ఇలా మాట్లాడి ఉంటారు, దానికి ఈమె ఈ విధంగా సమాధానాన్ని చెప్పి ఉంటుంది అని ఊహించుకుని మనం అర్థం చేసుకోవాలి. పిళ్ళాయ్ అంటే ఓ పిల్ల అని, పుళ్ళుం సిలంబినగాణ్, పుళ్ళంటే పక్షి, పుళ్ళుం అంటే ప్లూరల్, పక్షులు కూడా సిలంబినగాణ్ కూస్తున్నాయి కదా, అవి నిద్ర లేచిపోయినాయి, కిచకిచమని శబ్దాలు చేస్తూ మనల్ని కూడా నిద్ర లేపుతున్నాయి అవి.
ఓ చిన్నపిల్ల, పక్షులు లేచి ఏం చేస్తాయి? ఆహారానికి వెతుక్కోవడానికి బయలుదేరిపోతూ ఉంటాయి. అలా బయలుదేరడం తెల్లవారడానికి గుర్తే కదా. నీకు వినిపించలేదా ఆ శబ్దము? ఇంకా పడుకున్నావేంటి? లేచి రావాల్సింది అని అన్నారు. అంటే పక్షులు కిలకిలా రావాలు చేస్తున్నాయి సరే, మరి మీరెలా లేచారండి అని అన్నదట లోపల ఆవిడ. పుళ్ళరయిన్ కోయిలిల్ వెళ్ళై విళిసంగిన్, లేదు ఇంకా గోదానాచ్యారే మాట్లాడుతోంది. పుళ్ళరయిన్ కోయిల్, పుళ్ళంటే పక్షి అనుకున్నాం, అరయన్ అంటే రాజు, పక్షులన్నిటికీ రాజు గరుత్మంతుడు. ఆ గరుత్మంతుడు ఎవరికైతే వాహనంగా ఉంటాడో, అంటే గరుత్మంతుడికి ఎవరైతే యజమానిగా ఉంటారో, కోయిలిల్ అటువంటి స్వామి యొక్క ఆలయంలో, అంటే విష్ణువాలయాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో, వెళ్ళై విళిసంగిన్, వెళ్ళై అంటే తెల్లనైనటువంటి, విళిసంగిన్ ఆ శంఖ ఉంది, పాంచజన్యం ఉంది కదా, పేరరవం కేటిలయో, అది చాలా పెద్ద శబ్దాన్ని చేస్తోంది, దానిని నువ్వు వినలేదా? ఎഴുందిరాయ్, ఎഴുందిరాయ్ అంటే మేల్కొమ్మ, లేచిరావమ్మ అని పిలుస్తోంది గోదానాచియార్. రాత్రి వరకు ఏమనుకున్నాం? కృష్ణ పరమాత్మని చేరుతున్నాం అనే ఆనందంలో ఉన్నాం మనందరం. తెల్లవారుగానే లేచి కలుసుకోవాలి అని అనుకున్నాం కదా. కృష్ణుని చేరాలని నిన్నటి వరకు ఆరాటపడ్డావు, ఈరోజేంటి నీ చేష్టలు ఒక చిన్నపిల్ల చేసినట్టుగా ఉన్నాయి, టైం అయిపోయినా రాకుండా పడుకున్నావు అని గోదానాచియార్ అంటోంది. ఆ గరుడ వాహనుడు ఎవరైతే స్వామి నారాయణుడు ఉన్నాడో ఆయన యొక్క ఆలయాల్లో శంఖారావం చేస్తూ ఉంటారు. ఆ శంఖారావం కొన్ని కొన్ని సందర్భాలని గుర్తు చేస్తూ శంఖారావం చేస్తారు. అలాంటి శంఖారావం చాలా పెద్దగానే వచ్చింది కదా, మరి నీకు వినిపించలేదా? కోవెలకి రమ్మని పిలుస్తున్నట్లుగా ఉంది ఆ శబ్దము, నీకు వినిపించలేదా? బయటికి రాలేదు నువ్వు, లేకపోతే లోపలే ఉండి ఆ కృష్ణ పరమాత్మని అనుభవిస్తూ ఉండిపోయావా అని అడుగుతుంది గోదానాచియార్. అంటే సరే నువ్వు తొందరగా రా తొందరగా రా అని నన్ను పిలుస్తున్నారు, మీరందరూ కృష్ణానుభవంలోనే ఉన్నారు కదా, మీరందరూ ఎలా లేచిపోయారు, మీకెలా మెలకు వచ్చింది అని అడిగిందట లోపల గోపిక. అలా అని దానికి సమాధానంగా గోదానాచార్య చెప్తున్నారు. మునివరుగళుం యోగిగళుం, ముని అంటే మననం చేసేవారిని ముని అని అంటారు. ఈ మునులందరూ ఉంటారే, మననశీలులైనటువంటి ఋషులందరూ కూడాను వాళ్ళందరూ లేచిపోయారు. యోగిగళుం యోగాభ్యాసంతో పరమాత్మని సాధించాలి అనుకునేవారు కొంతమంది ఉంటారు, వారందరూ కూడా లేచిపోయారు. ఉళ్ళత్తుకొండు, మెళ్ళ ఎഴുందు, వాళ్ళందరూ కూడా తమ మనసులో పరమాత్మ ఉన్నాడు అనే భావనతోటి మెల్లగా లెగుస్తారట. మెల్లగా లేచి అంటే మనం లేవగానే అలారం చూసుకుని గబగబా లేచిపోయి, ఇష్టం వచ్చినట్టు లేచిపోయి టపటపా దుప్పటి విసిరేసి టైం అయిపోయిందని కంగారులో ఇష్టమైన విధంగా చేస్తూ ఉంటాం. ఎలా లేవాలో కూడా శాస్త్రం చెప్తోంది మనకి. ఎలా లేవాలట? లోపల అంతర్యామిగా మనలో హృదయంలో పరమాత్మ ఉన్నాడు. ఆయనకి ఏమాత్రం ఇబ్బంది అసౌకర్యం కలగకుండా మనం లేవాలట. కుడివైపు పడుకుని కుడివైపు నుంచి లేవాలి అని చెప్తారు. అలా మునులు యోగులు అందరూ కూడా తమ హృదయాలలో ఉన్నటువంటి స్వామిని గుర్తించిన వారే మెల్లగా హాయిగా లేచారు. ప్రహ్లాదుడు కొండ మీద నుంచి కిందకి పడేస్తూ ఉంటే ప్రహ్లాదుడిని ఆ భటులందరూ కూడా ఆయన పడిపోతున్నాడు అని భయపడలేదు. లోపల ఉన్న పరమాత్మకి ఏమీ దెబ్బ తగలకూడదు అని చెప్పి తన రెండు చేతుల్ని హృదయం దగ్గర పెట్టుకుని ఆ నారాయణ్ణే కీర్తిస్తాడు మన ప్రహ్లాదుడు. అంటే లోపల ఉన్న స్వామిని అంతర్యామిని గుర్తించిన వారు ఎలా ప్రవర్తిస్తారు అంటే ఇలా ఉంటుంది మాట. ఏ పని చేసినా ఆయనే గుర్తు వస్తాడు. ఇది ఆయనది శరీరము, నేను ఆయనకి దాసుణ్ణి అనే విషయం ఎప్పుడూ గుర్తు వస్తూనే ఉంటుంది. ఒక తిన్నా తాగినా ఏ పని చేసినా కూడా ఇదంతా ఆయన కోసమే, ఆయన కోసమే అని చెప్పి మనందరం పరమాత్మ కోసం ఎక్కడెక్కడో వెతుకుతుంటాము. ఆ స్వామి మీ హృదయాల్లో ఉన్నాడర్రా అని వేదం చెప్తోంది. ఇంకా అంతర్యామిని గుర్తించడం కష్టం, మన కంటికి కనిపించడు. కానీ కోవెలలో ఉన్న స్వామిని వెళ్ళి సేవించడం అది ఈజీయే కదా. అక్కడ ఉన్న మనకి లోటు ఏంటి అంటే, ఆ కోవెలకి వెళ్ళాక అక్కడ ఉన్నది ఒక శిలానో ఒక విగ్రహమనో అనుకుంటామే తప్ప పరమాత్మే ఇక్కడ వేంచేసి ఉన్నాడు, అది శిల లోపల పరమాత్మ ఉండడం కాదు, శిలే పరమాత్మ. శిల అంటే అలా అంటున్నానని కాదు, అది ఏ లోహమైనప్పటికీ కూడా అది లోహము అనే విషయం కాకుండా స్వామే అక్కడ డైరెక్ట్గా వేంచేసి ఉన్నాడు మన కోసం. కూర్చునో నుంచునో పడుకునో ఏదో ఒక విధంగా ఆయనే వేంచేసి ఉన్నాడు తప్ప అక్కడ ఉన్న దానిలో అంతర్యామిగా స్వామి ఉన్నాడని గుర్తించడం కాదు. మనందరిలోనూ అంతర్యామిగా స్వామి ఉన్నాడు. ఆ విగ్రహమే స్వామిగా దాన్ని శరీరంగా ధరించి అక్కడ వేంచేసి ఉన్నాడు అని మనం గుర్తించగలగాలి. అర్చామూర్తియే పరమాత్మ. అర్చామూర్తిగా ఆయనే సంతోషంతో దానిని స్వీకరించి శరీరంగా అక్కడ వేంచేసి ఉన్నాడు అని మనం గుర్తించగలగాలి. ఈయన కంటికి కనిపించడు, ఆయన కంటికి కనిపిస్తాడు, అయినా మనం గుర్తించలేకపోతూ ఉంటాము. అలా అంతర్యామిగా ఉన్నటువంటి స్వామిని గుర్తించిన వారు ఈ మునులు, యోగులు కూడా. మునులు అంటే ఎంతసేపు భగవద్గుణాలని అనుభవిస్తూనే ఉంటారు, మననం చేస్తూనే ఉంటారు. స్తోత్రపాఠాలు చదువుతూ ఉండడము, ఆయన గురించిన ఉపన్యాసాలు, కాలక్షేపాలు వింటూ ఉండడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు వారు. యోగులు ఏం చేస్తూ ఉంటారు అంటే శరీరంతో శ్రమ పడాలి అని చూస్తూ ఉంటారు. అంటే ఒక కోవెల్ని శుభ్రం చేయడము, అక్కడ ఉండే పాత్రల్ని శుభ్రం చేయడము, ఇంట్లో నోములు నోచుకోవడం, ఏదో ఒక కైంకర్యం చేస్తూ ఉంటే తప్ప, నోములంటే ఇతర విషయాల గురించి కాదండి నేను చెప్పేది. పరమాత్మని ప్రీతిగా కొన్ని నియమాలు పెట్టుకుని, అంటే నేను ఈరోజు తప్పకుండా ఇది చదువుకుంటాను పరమాత్మకి ఆనందం కలిగించే విధంగా అనుకుంటూ చేసుకునే వాళ్ళని గుణనిష్ఠులు, కైంకర్యనిష్ఠులు అని అంటూ ఉంటారు సంప్రదాయంలో. వాళ్ళు గుణాలను తలుచుకుంటేనే ఆనందపడిపోతూ ఉంటారు మునులు అనేటువంటి వారు. యోగులు ఎలా ఉంటారు? ఎప్పుడు కూడా కైంకర్యం చేస్తూనే ఉంటారు. వాళ్ళ కైంకర్యంలోనే ఆనందం ఉంటుంది. అలా ఉళ్ళత్తు కొండు స్వామి లక్ష్మీదేవితో కలిసి, అలాగే తన పడకైనటువంటి ఆదిశేషునితో కలిసి, ఆ పాలసముద్రంతో కూడా కలిసి నా హృదయంలో వేంచేసి ఉన్నాడో అలాంటి ఆయనకి ఏమీ ఇబ్బంది కలగకుండా ఆ మహావిష్ణువు నా హృదయంలో ఉన్నాడు అనే వక్షస్థలాన్ని గట్టిగా పట్టుకుని మెల్లగా లేచి హరి అన్న పేరరవం హరి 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 అంటూ లెగుస్తారట వాళ్ళు. హరి అని 7 సార్లు ఉచ్చరించాలని శాస్త్రం చెప్తోంది కదా. హరినామ సంకీర్తనకి గొప్ప ఫలం కూడా చెప్తారు. ఈ హర్యష్టకాన్ని ప్రహ్లాదుడు అందించాడు మనకి. ప్రతిరోజు లేవగానే ఉదయమే చదువుకుని లేవండి అని చెప్పారు పెద్దలు. లేవగానే మంచం మీదే కూర్చుని ఆ కళ్ళు కూడా తెరవకుండానే భగవంతుని అనుసంధానం చేస్తూనే, నామానుసంధానం చేస్తూనే కళ్ళు తెరిచి చూడాలి అని పెద్దలు చెప్తారు. ఆ స్తోత్ర పాఠాలు కొన్ని ఉన్నాయి. అవి చదువుకున్నాక నెమ్మదిగా కాళ్ళు కింద పెట్టి భూదేవిని ప్రార్థించి ఆ తర్వాత మనం నెమ్మదిగా లేచి శ్రీరంగం ఎటువైపు ఉందో అటు 4 అడుగులు వేసి ఆ రంగనాథుని స్మరించుకొని ఆ తర్వాత మన కాలకృత్యాలు తీర్చుకోవడానికి వెళ్తాం కదా. అలా వాళ్ళు హరి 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 అని అంటూ ఉంటే అందరూ మునులు యోగులే కదా. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, రేపల్లెలో ఉన్న వాళ్ళందరూ కూడా, వాళ్ళందరూ నెమ్మదిగా అన్నప్పటికీ ఎక్కువ మంది ఉంటే అది పెద్ద శబ్దం కింద అయిపోతుంది. అలాంటి పెద్ద ధ్వని వచ్చింది. ఒళ్ళంపుగొందు కొళిరెందు, మా మనసులన్నిట్లోనూ కూడా ప్రవేశించేసింది ఆ శబ్దము. ఏదైనా చిన్న శబ్దం అయితేనే లేచిపోతాం కదా మనకి మెలకు వచ్చి. మరి ఇంతమంది ఇలా హరినామం చెప్తూ ఉంటే మా మనసుల్లో ప్రవేశించి మా మనసులో ఉన్న తాపం అంతా తీరిపోయి హాయిగా మేము సుఖంగా లేచాము, మాకు చాలా ఆనందం కలిగింది హృదయం చల్లనైపోయింది అని చెప్తున్నారు. మరి ఆయన ఎలాంటి పనులు చేశాడండి అంటే ఒళ్ళంపుగొందు కుళిరెందు అని అన్నారు. ఈయన ఎటువంటి పనులు చేశారో, ఎలాంటి స్వామిని వీళ్ళు తలుస్తూ ఉన్నారో చెప్తున్నారు. ఆ నందవ్రజంలో ఉండే వాళ్ళందరూ కూడా పరమాత్మకి ఏమి ఆపద వస్తుందో అని ఎంతసేపు ఆయన నామానుసంధానం చేస్తూ ఆయనకి రక్ష పెడుతూనే ఉంటారు. మంగళం కలగాలి, మంగళం కలగాలి అని పాడుతూనే ఉంటారు కృష్ణ పరమాత్మ మీద ఉండే వెర్రి ప్రేమతోటి. అలాంటి శబ్దం మా హృదయాల్ని చల్లబరిచింది. ఎటువంటి స్వామిని ఆ మునులు యోగులు తమ హృదయాల్లో ధరించారో ఆ స్వామి వైభవాన్ని ఇంకా చెప్తోంది మన గోదానాచియారు. పేములై నంజుండు, పేయి అంటే పిశాచి, ములై అంటే స్తనాల నుంచి, నంజుండు విషాన్ని ఆరగించినటువంటి స్వామి. పేయి పేయి అంటే గనక పిశాచి అని ఎప్పుడు వచ్చినా పూతన గురించే చెప్తున్నారు మన పూర్వాచార్యులందరూ కూడా, ఆళ్వార్లు. పేయి అంటే పిశాచి అయినటువంటి పూతన యొక్క ఆ స్తనాల్లో ఉండే విషాన్ని ఆరగించిన స్వామి. వచ్చింది కృష్ణ పరమాత్మ రేపల్లెలో ఉన్నాడు అని తెలిసి కంసుని చేత పంపబడి ఈ నందవ్రజంలోకి వచ్చింది. పరమాత్మని చూసింది, ఎలా చంపాలి అని ఆలోచించింది. ఇలా కాదు, వేషం మార్చుకుని యశోదలా తయారై వెళ్దామని అందంగా ముస్తాబయ్యి కృష్ణ పరమాత్మకి పాలు ఇవ్వాలి అని వెళ్ళింది. చక్కగా చేతుల్లోకి తీసుకుంది. ఆ చేతుల్లోకి తీసుకుంటుంటే కృష్ణ పరమాత్మ అనుకున్నట్ట, అబ్బా మా అమ్మ కూడా ఇంత ప్రేమగా ఎత్తుకుందో లేదో కదా అని అనుకున్నాడట కృష్ణుడు. అలా తీసుకున్న ఆమె స్తన్యాన్ని ఇచ్చింది. ఎలా ఇచ్చింది అంటే మనసారా ఇచ్చిందట. ఇవ్వాలి నేను కృష్ణ పరమాత్మకి అని అనుకుంది. అది విషమా పాలా అనేది పరమాత్మ చూడట్లేదు. ఇవ్వాలని మనసారా ఇచ్చింది, అందుకే దానికి నేను మోక్షాన్ని ఇస్తాను అని అనుకున్నాడట. ఆమె ఇచ్చింది విషము, ఈయన ఇచ్చింది మోక్షము. మనసారా ఇస్తే ఏదైనా ఆయన చక్కగా ఆనందంగా స్వీకరిస్తాడట. ఆ స్తన్యం పేరుతోటి ఆమె ప్రాణాలన్నీ కూడా లాగేశాడు, మోక్షానికి పంపించేశాడు. ఈమెమో ఆయన లేకుండా చెయ్యాలి అని అనుకుంది. కృష్ణ పరమాత్మ ఆమె లేకుండా చేసి మోక్షానికి పంపించాడు. త్రివిక్రముడుగా స్వామి పెరిగిన సన్నివేశంలో బలిచక్రవర్తిని చూసి వింధ్యావళి కాదు, అక్కడ ఉన్నటువంటి ఒక ఆమె అనుకుంటారు, నేను ఇంత చిన్న బిడ్డకి పాలిస్తే బావుణ్ణు అని అనుకుంటారు. అనుకున్న కాసేపటికే బలిచక్రవర్తి మరి ఇచ్చిన దానంతో వామనుడు త్రివిక్రముడిగా ఎదిగిపోతాడు కదా. త్రివిక్రముడిగా ఎదిగిన వెంటనే ఈ పాలు కాదు విషం ఇవ్వాలి అసలు ఇతనికి, ఇలా మోసం చేస్తాడా అని అనుకుందట వెంటనే.
అలాగే ఆమె ఇప్పుడు పూతనగా వచ్చింది. పాలు విషంతో కలిసిన పాలు ఇచ్చింది. కృష్ణ పరమాత్మని లేకుండా చెయ్యాలి అని అనుకుంది. ఆమె మోక్షాన్ని పొందింది. ఇచ్చింది ఏదైనప్పటికీ మనస్ఫూర్తిగా ఇవ్వాలి అని మనకి ఈ సన్నివేశంలో పరమాత్మ చూపిస్తున్నారు. అసలు అక్కడికే ఎంతో భయపడుతూ భయపడుతూ ఉంటారు ఈ కృష్ణ పరమాత్మ అవతరించిన దగ్గర నుంచి రేపల్లెలో అందరూ కూడా. ఇది మొట్టమొదటి ఆపద. ఆయన ఇంకా రోజుల పిల్లాడిగానే ఉన్నాడు, అప్పుడే వచ్చింది ఈ ఆపదంతా కూడా. ఆ పిశాచి అప్పుడే చచ్చిపోయింది కదా. పేయిములై నంజుండు ఆ ఘట్టాన్ని గుర్తు చేస్తున్నారు. అటువంటి స్వామిని వీళ్ళందరూ తలుస్తున్నారు, హరిహరి అని తలుస్తున్నారు. కళ్ళచ్చగడం కృత్రిమమైన శకటం అది. అంటే ఆ బండి మీద ఆ వచ్చి ఆవేశించాడు రాక్షసుడు. కలక్కజియా, ఆ సందులన్నీ కూడా నట్లన్నీ ఊడిపోయేలాగా ఒక్కసారిగా కాలు చాచాడట ఆయన. కాలు వచ్చి ఆ కాలు చాచగానే పొడి పొడైపోయింది అదంతా కూడాను. అలాంటి శకటాసుర భంజన వృత్తాంతాన్ని ఇక్కడ గుర్తు చేస్తున్నారు. కళ్ళచ్చగడం అని అంటారు. మామూలుగా అయితే ఆ రాక్షసులకి ఏయో పేర్లు ఉంటాయి, కానీ ఏ రూపంలో ఆ రాక్షసులు వచ్చారో ఆ పేరుతోటే వ్యాస భగవానుడు చెప్తాడు శకటాసురుడు అని చెప్పి. అలా శకటం మీద ఆవేశించి వచ్చిన స్వామిని ఆ పొద్దునే కాలు చాచుకున్నాడు. ఆయనేమి తన్నేయాలనుకోలేదు, చంపేయాలి అనుకోలేదు. చాచేసరికే ఆ రాక్షసుడు చనిపోయాడు అంతే. అంత గొప్ప రాక్షసుడిని కూడా చాలా ఈజీగా సంహారం చేసినటువంటి వాడు కృష్ణ పరమాత్మ. ఆయన చేసిన లీలలు రెండు చెప్పారు, కృష్ణ పరమాత్మ చేసిన లీలలు. ఇంకా వెళ్ళత్తరవిల్, ఆ పాల సముద్రంలో తెల్లనైనటువంటి ఆదిశేషు మీద పడుకుని ఉంటాడు కదా స్వామి. తుయిల్ అమరందా, యోగనిద్రలో అమరి ఉన్నటువంటి ఆ స్వామి. విత్తినై, జగత్కారణభూతుడు ఎవరైతే ఉన్నారో ఆయనని కూడా తలుస్తున్నారు. ఇన్ని రెండు పనులు పైన చెప్పినా చేష్టలు చేసిన వాళ్ళు ఎవరు అంటే కృష్ణ పరమాత్మైనా రాముడైనా ఇంకో అవతారమైనా ఇంకో అవతారమైనా వచ్చేది పాల సముద్రం నుండే కదా బయటికి. దాన్నే అవతార కందము అని అంటూ ఉంటారు. అవతారాలు ధరించాలి అంటే స్వామి పాలకడల నుండే ధరించి మనకి వచ్చి రక్షిస్తూ ఉంటాడు వివిధ అవతారాలుగా. అలా కారణభూతుడైనటువంటి స్వామి ఆదిశేషు మీద యోగ నిద్రలో, యోగ నిద్ర అంటే చెప్పుకున్నాం, ఎప్పుడు ఎవరిని ఎలా రక్షించాలా అని ప్లాన్ చేస్తూ ఆలోచిస్తూ ఉండే కార్యాలయం లాంటిది మన పాల్కడలి. అలాంటి దాంట్లో తెల్లనైన ఆదిశేషు మీద స్వామి హాయిగా పవళించి ఉన్న స్వామి ఈయన. తుయిలమరంద విత్తినై, విత్తినై అంటే చెట్టుకు మూలం విత్తనమే కదండి. అలా ఈ జగత్తంతటికీ మూలం పరమాత్మే. ఆయన నుంచే ఈ జగత్తంతా వచ్చింది. ఆయన యోగ నిద్రలో ఉండగా ఆయన నాభిలోంచి ఒక పద్మం రావడం, ఆ పద్మంలోంచి బ్రహ్మగారు ఆవిర్భవించడం, ఆ బ్రహ్మగారు మిగిలిన సృష్టి అంతా చెయ్యడం. ఆయన ఎలా చేశాడు సృష్టి? పరమాత్మ యొక్క ఉపదేశం మీదే చేశాడు. ఇలా కారణభూతుడైనటువంటి స్వామి ఎవరైతే ఉన్నారో ఆయనని కూడా మేము తలుస్తున్నాము. ఇలా గొప్ప పనులు చేసినటువంటి ఈ మూడు పనులు చెప్పారు ఇక్కడ. ఈ మూడు పనులు చేసిన స్వామిని నారాయణ్ణి హృదయంలో ఉంచుకున్నారు మునులు యోగులు కూడాను. అలా వాళ్ళ ఆనందంతో లేచి చేసిన హరిహరి అనే శబ్దంతో మాకు మెలకు వచ్చింది, కానీ నువ్వింకా లేవట్లేదేంటి అని చెప్పి అడుగుతున్నారట. పాలకడల్లో ఉన్న స్వామిని కీర్తించాము, కృష్ణ పరమాత్మ చేసిన చేష్టలు చేశాము, కానీ నువ్వు ఇంకా లేచి రావట్లేదేంటి? నువ్వు లేచి వస్తే కనుక మనందరం కలిసి కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళి మనం అనుకున్న వ్రతాన్ని చేద్దాము. మెల్ల ఎഴുందు హరి అన్న పేరరవం అన్నారు. హరి అనేటువంటి గొప్ప శబ్దాన్ని ఇందులో చెప్తున్నారు. ముందేమన్నారు? పుళ్ళుం శిలంబెనగాన్ అన్నారు. పక్షులు చేసే శబ్దం వినిపించలేదా అని అన్నారు. ఆ తర్వాత ఆ శబ్దము హరి అన్న పేరర ఓంకారాన్ని చెప్పారు. శంఖధ్వని నీకు వినలేదా అన్నారు. శంఖం చెప్పేది ఎప్పుడు ఓంకారమే అవుతుంది. ఇంకొంచెం స్పష్టత వచ్చిందన్నమాట. ఆ తర్వాత ఆ ఓంకారంలో చెప్పబడేవాడెవడు అంటే హరి అన్న పేరరవం, హరి అనేటువంటి వాడే ఈ ఓంకారంలో చెప్పబడుతున్నాడు అని. అలాంటి స్వామిని కీర్తిద్దాం, లేచి రావమ్మా అని ఈరోజు ఈ గోపికని పిళ్ళాయ్ అంటూ లేచి వచ్చి మాతో కలిసి కృష్ణ పరమాత్మ సన్నిధికి రావలసింది అని పిలుస్తున్నారు, మేల్కొలుపుతున్నారు. పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. పుళ్ళుం సిలంబినగాన్ పుள்ளரையின் கோயிலில் வெள்ளை விழிசங்கின் பேரரவங்கேட்டிலையோ பிள்ளாயெழுந்திராய் பெய்முலை நஞ்சுண்டோ கள்ளச்சகடங்கலக்கழியா காலோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்துக்கொண்டோ முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்தோ அரியன்ன பேரரவம் உள்ளம் புகுந்தோ குளிரிந்தேலோரெம்பாவாய். స్వోచిష్టమాలికా బంధగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.